అందరికీ ప్రైజ్ లార్డ్. సమయం ఇచ్చిన దేవునికి వందనాలు, ఇక్కడ ఉన్న సంఘానికి కూడా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఇంచుమించు ఒక నెల అవుతుంది. అయితే నేను సిస్టర్గా పనిచేస్తాను. మాది అక్కడ జోపడి దగ్గర విలేజ్ కుసంగి. నేను టేక్మాల డ్యూటీ చేస్తాను. నాకు మధ్యాహ్నం డ్యూటీ ఉందని చెప్పి పనంతా చేసుకున్నా. నాకు ఇద్దరు అబ్బాయిలు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. బట్టలు విండేసి వచ్చి బయట ఎండేద్దామని చెప్పి బయటకు వచ్చిన మా మరిది వాళ్ళ పాప చిన్నగా ఉంటుంది, 7 నెలలు ఉండే అప్పుడు. సరే పాప పడుకుందని చెప్పి మా చెల్లి ఏం చేసింది, అక్క పాప పడుకుంది, నేను బాత్రూమ్ పోయేస్తా చూడు ఒకసారి అని చెప్పి అన్నది. సరే పడుకుంది కదా, మళ్ళీ ఆమె దగ్గర కొత్త లేస్తుంది ఏడుస్తుంది పడుకొని అని నేనేం చేసిన, మా పక్కిల్లే, నేను మా ఇంట్లో పోయినా, మా ఇంట్లో పోయి నెత్తికి నూనె పెట్టుకుంటా తలస్నానం చేస్తా అని చెప్పి నేను పోయి నెత్తికి నూనె పెట్టుకుంటున్నా. 10 నిమిషాలు అయింది, ఇంకా 10 నిమిషాలు కూడా కానే లేదు అసలు. మా చెల్లె ఎంబడే వచ్చింది బాత్రూమ్ పోయి వచ్చి, అక్క చిన్నదేది నువ్వు ఎత్తుకొచ్చినావా దాస పెట్టినావా అంటే, లేదురా నేను ఎందుకు దాస పెడతా, దాస పెట్టినా కానీ ఏడ్చి ఇనిపియదా అప్పుడు, లేదు అంటే లేదు నిద్రపోయింది నువ్వు ఎత్తుకొచ్చినట్టు నువ్వు నన్ను ఆట పట్టియాలని చెప్పి అట్లా అంటున్నావు అంటుంది. లేదురా నేను ఎత్తుకరాలేను, నిజం ఎత్తుకరాలేను అంటే ఏమన్నది, మళ్ళీ మా ఇంటి పక్క ఇంకో మా ఇంటి ముందు ఆమె ఉంది కదా, అక్క ఉంది కదా, ఆమెను అడుగుపోయి మరి ఆమె కూడా ఎత్తుకొచ్చిందేమో ఆట పట్టిద్దామని చెప్పి అట్లా అన్నదేమో అని చెప్పి నేను అంటున్నా. ఆమె దగ్గర పోయి కూడా అడిగిందట, మా చిన్నదాన్ని ఎత్తుకొచ్చిరా అంటే లేదు నేను ఎత్తుకరాలేను అని చెప్పి ఆమె చెప్పిందట. అక్కడికక్కడ తిరిగేసరికి ఒక 5-10 నిమిషాలు అయిపోయింది. తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చింది, అక్క లేదక్క ఎల్లక కూడా తీసుకోలేదట, నువ్వు చెప్పు నన్ను ఆట పట్టిద్దామని చెప్పి అంటున్నావు అంటే, సరే మరి బొల్లుకుంటా బొల్లుకుంటా బెడ్ మీదకి పోయిందేమో, బెడ్ కిందికి పోయిందేమో చూద్దాం పా మరి అక్కడ దాని కింద కూడా పోయిందేమో అని చెప్పి ఇద్దరం పోయినాం. పోయేసరికి ఆమె నాకన్నా ముందున్నది, నేను డోర్ దాడుతున్నా. అయితే ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ఇచ్చిన దాని మీద గ్రీన్ కలర్ ఒక బట్ట ఉంటుంది కదా, ఆ బట్ట అనేది బకెట్ మీద పడ్డది. పాప బకెట్లో పడిపోయింది. బకెట్లో సగం నీళ్ళు ఉన్నాయి, తలనే కిందికి అయింది, కాళ్ళు పైనకి అయినాయి. ఆమె పోయి సడన్గా పాపను తీసుకోగానే పాపకు ప్రాణం లేదు, చనిపోయింది పాప. ఎంత భయం అవుతుందంటే ఆమె ఏమంటుందంటే, నేను నాకు చెప్పిపోయింది అని చెప్పి నాకు ఇక బాగా భయం అవుతున్నది. ఇక చిన్న తల్లి చిన్న తల్లి అని చెప్పి ఎత్తుకొని కింద వండబెట్టి ఇక కడుపు నొక్కుతా ఉన్నా నొక్కుతా ఉన్నా నొక్కుతా ఉన్నా. ఇక బాగా ఇద్దరం ఏడుస్తున్నాం, గట్టిగా ఏడుస్తున్నాం. ఎవరు లేరు, అందరు కోపల పనికి వెళ్ళిపోయారు. మా అత్తమ్మ లేదు, మా మామ లేడు, మా మామకు అంత చేత కాదు బయట కూర్చున్నాడు, మా మరిది లేడు. ఇక ఏడుస్తూ ఉన్నాం. ఏడుస్తూ ఉంటే పక్కకున్న చుట్టుపక్కల వాళ్ళు అందరు వచ్చిర్రు. ఇక నేను ఏడుచుకుంటా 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 దేవా ఈ పాపకు ప్రాణం కావాలని చెప్పి ఇక ఏడుస్తున్నా. కడుపు గట్టిగా నొక్కి నోట్ల నుండి నోట్లకి ఇట్లా గట్టిగా ఊతుంటే ముక్కులకని కొన్ని పాలు వచ్చినాయి, కొన్ని వాటర్ వచ్చినాయి. అందరు వచ్చి ఎందుకు గట్ల ఇడిసబెట్టినావు పాపను అంటే, నేను మా అక్కకు చెప్పిపోయినా మా అక్కకు చెప్పిపోయినా అని చెప్పి అంటుంది. దేవా పాప మాత్రం బ్రతకాలే అని చెప్పిగా అట్లనే కంటిన్యూగా ప్రేయర్ చేసుకుంటా ఇక్కడ ఛాతి పైన సిల్వ వేసుకుంటా గట్టిగా నొక్కుతా ఉన్నా నొక్కుతా ఉన్నా. అర్ధ గంట సేపటికి అన్నది కానీ కళ్ళు తెరవలేదు పాప. కళ్ళు తెరవకపోయేసరికి దేవా ఈ పాప కళ్ళు తెరవాలి, మొత్తం కంప్లీట్గా మంచిగా కావాలి దేవా అని చెప్పి ఇక అట్లనే ఇద్దరం ఏడుస్తూనే ఉన్నాము. అందరు వచ్చి ఏమన్నారు, నేను నైటీ మీద ఉన్న జుట్టుకు తల ఆయిల్ పెట్టుకుంటా అని చెప్పి జుట్టు కూడా వేసుకోలేను. అందరు వచ్చి పాపను హాస్పిటల్ తీసుకోండి హాస్పిటల్ తీసుకోండి అంటే సరే అని చెప్పి అదే ఆమె బట్టలు పచ్చి బట్టలు ఇప్పేసినాము. అప్పుడే మా ఇంటి ముందు వాళ్ళ దగ్గరికి బియ్యం వేసుకుపోవడానికి వాళ్ళ చెల్లె కొడుకు ఆటో వచ్చింది. ఇక ఆటోని రమ్మనండి అంటే వాళ్ళు ఏం చేసిర్రు, ఆటోలో ఉన్న బియ్యం కింద వేసేసిర్రు. ఇక జోపేట తీసుకుపోయినాం. జోపేట తీసుకుపోతే సారేమన్నాడు, గంట సేపటి దాకా కంటిన్యూగా ఏడిపియాలి, ఈమెకు ఆక్సిజన్ పెట్టాలని చెప్పి 8 లీటర్స్ ఆక్సిజన్ పెట్టిర్రు. కంటిన్యూగా ఏడిపియండి, ఒకవేళ అసలు పాపను పడుకోనియొద్దు అంటే సరే అని చెప్పి ఆ పాపను ఏడిపించినాము. ఒక ఇంజక్షన్ ఇచ్చిర్రు. ఇంజక్షన్ ఇస్తే టాయిలెట్ చేసింది. ఆయన ఏమన్నాడంటే మళ్ళీ వెంటిలేషన్ అవసరం ఉంటుండొచ్చు, నా దగ్గర అయితే వెంటిలేషన్ లేదు, సంగారెడ్డి అన్న మెదక్ అన్న తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పిండు. సంగారెడ్డిలో నాకు హాస్పిటల్స్ అంతా తెలివై అని చెప్పి మెదక్ తీసుకెళ్తాం సార్ అని చెప్పి అంటే ఆయన ఏమన్నాడు, మెదక్ తీసుకెళ్ళినా కానీ ఆక్సిజన్ పెట్టుకొనే తీసుకోవాలి పాపకి, చిన్న పాప కదా, ఊపిరితిత్తులకు మొత్తం వాటర్ పోయినాయి అంటే సరే సార్ అని చెప్పి అక్కడికి మెదక్ తీసుకొని వచ్చినాం. మెదక్ తీసుకెళ్తే ఇక్కడ మా బ్రదర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసిన, అమ్మాయి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చేసేది మెదక్లో, చేస్తే అక్క నువ్వు మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురా అని చెప్పి అంటే సరే అని చెప్పి ఆడికోయినాం. ఆడికోగానే ఆ సార్ ఏమంటుండో, లేదమ్మా నీలోఫర్ తీసుకోపోండి అని చెప్పి అంటున్నాడు. ఈ టైంలో మళ్ళీ నీలోఫర్కి పోవడానికి అప్పటికే గంట అయిపోయింది, 2 గంటల దగ్గర వస్తుంది. మళ్ళీ నీలోఫర్ పోవడానికి మళ్ళీ 3 గంటల టైం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ నీలోఫర్ అంత దూరం ఎట్లా తీసుకోవాలని చెప్పి నాకు అంబులెన్స్ జర్నీ పడది. కంటిన్యూగా అంబులెన్స్లో వామిటింగ్స్ చేసుకుంటున్నా పాపను ఏడిపియమంటున్నారు. మా చెల్లి అక్క పాపను ఏడిపి అంటది, నాకేమో వామిటింగ్స్ అవుతున్నాయి కంటిన్యూగా. అట్లే కంటిన్యూగా వామిటింగ్ చేసుకుంటా పాపను మెదక్ తీసుకొచ్చినాం. ఆడికని మెదక్లో చిన్నపిల్ల హాస్పిటల్, పుష్ప హాస్పిటల్ తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే సార్ అన్నాడు, 24 అవర్స్ ఒక రోజు అంతా అబ్జర్వేషన్లో పెట్టాలమ్మా అని చెప్పి సార్ చెప్పిండు. సరే సరే పెట్టండి ఉంటామని చెప్పి చెప్పిన క్యాన్లా పెట్టిరు, చేతికి ఇంజెక్షన్స్ ఇచ్చిర్రు. పాప ఇప్పుడు మంచిగా ఉంది. మేము అంబులెన్స్లో వెళ్తున్నా కానీ మా ఫాస్టర్ వాళ్ళకి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి అన్న ఇట్లా మా అనిత వాళ్ళ పాప ఇట్లా వాటర్లో పడ్డదన్నా అని చెప్పి అంటే సరే అమ్మ నేను ప్రేయర్ చేస్తాను మా ఫాస్టర్ ప్రేయర్ చేసిండు. ఇప్పుడు పాప మంచిగా ఉంది. వాళ్ళు అన్యులు, వాళ్ళు మొత్తం మారాలి, వాళ్ళ కుటుంబం మొత్తం మారాలని చెప్పి అందరు ప్రేయర్ చేయండి. నా కొద్ది సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.